సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మున్సిపాలిటీలో ఐదవ వార్డులో ములకలపల్లి కోటేశ్వరి రాంబాబు, పదహారవ వార్డు చిట్టి పోతుల భద్రమ్మ అభ్యర్థి గెలుపు కోసం హుజూర్ నగర్ నియోజకవర్గ సమన్వయకర్త ఒంటెద్దు నరసింహారెడ్డి గడప గడపన ప్రచారం చేశారు. కేఎల్ఎన్ రెడ్డి, మాజీ Z P T C Koppala Saidireddy, B R S party senior నాయకులు పాలేటి రామారావు, దొడ్డ నరసింహారావు, కాంగ్రెస్ రాతోడు వాడి కౌన్సిలర్ సభ్యులు, trs పార్టీ శ్రేణులు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఒంటెద్దు నరసింహారెడ్డి మాట్లాడుతూ ఏ ముఖం పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ ప్రజలను ఓటు అడుగుతోందో అర్థం కావడం లేదని అన్నారు. మహిళలకు ఇచ్చిన హామీ ఒకటి కూడా నెరవేర్చలేదు అని, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల హామీ, మహిళలకు స్కూటీ హామీ ఎక్కడికి పోయాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఓటమి భయం పట్టి ఓటమి భయంతో వార్డు వార్డు తిరుగుతూ ప్రచారం చేస్తున్నారని అన్నారు.
చేయలేదు. చేయకపోగా ఈరోజు ఐదో వార్డుకి సంబంధించి కూడా మేము ప్రత్యక్షంగా చూసినాం. ఆ చెరువు పక్కన కట్టుకున్న ఇళ్లను ఎప్పటి నుంచో కట్టుకున్న తాతల తనులు లాంటి ఇళ్లను ఇలా హైడ్రా పేరు మీద మొత్తం కూల్చేస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. ఇది ఎక్కడి న్యాయం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అని అడుగుతున్నా. నువ్వు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాను, ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళు అని చెప్పారు. మీరు ఇల్లు కట్టించకపోగా ఉన్న ఇల్లు కూలగొడుతున్నా అనేది ఇక్కడ వాస్తవంగా కనిపిస్తుంది. ఇలా పట్టణం రెండు సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధి లేదు. రాష్ట్రంలో మీరు అన్ని ఇచ్చిన వాగ్దానాలన్నీ భంగం చేసిండ్రు, ప్రజలను మోసం చేసిండ్రు అనేది సర్వత్రా ఇలా వినబడుతున్న ప్రశ్న. మీరు అందరు కూడా ఏం చేసినారో చెప్పాలి. ఆరు గ్యారంటీలు పదమూడు పథకాలు అన్నారు. ఇక్కడ మహిళల దగ్గరికి పోతుంటే అమ్మా మీకు రెండు వేల ఐదు వందలు వచ్చినా రెండు సంవత్సరాల నుంచి అంటే అయ్యా మాకు ఒక్క పైసా కూడా రాలేదని చెప్తున్నారు. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి నువ్వు ఏ ముఖం పెట్టుకొని ఓటు అడుగుతావో చెప్పు. హుజూర్నగర్ పట్టణంలో ఇన్ని వేల మంది మహిళల్లో మీ ఒక్కళ్ళు కూడా మీరు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాము, వంద రోజులు ఇస్తామన్నారు. వంద రోజులు ఇంకా కాలే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇంకా లేవలేదు మీరు నిద్ర. తొమ్మిది వందల రోజులు అవుతుంది మీ పరిపాలన మొదలై. రైతు బంధు ఇస్తామంటే రైతు బంధు లేదు. యూరియా కోసం నానా అష్ట కష్టాలు పడి రైతులు అరిగోసపడుతున్నారు. ఇవాళ నీకు ఈ అరిగోస పట్టదు, రైతుల కష్టాలు మీకు పట్టవు. వృద్ధులు ఏం పాపం చేసిరా ఉత్తమ్ కుమార్ రెడ్డి? రెండు వేలు నాలుగు వేలు చేస్తానన్ను కేసీఆర్ రెండు వేలు ఇస్తుండు, నేను నాలుగు వేలు ఇస్తాను గొప్పలు చెప్తుంది. వాళ్ళంతా ఓట్లు వేయించుకొని మోసం చేస్తుంది. మరి మీకు నాలుగు వేలు వేయడానికి ఇక రెండు సంవత్సరాలు కూడా సరిపోదా? ఇంకా ఎన్ని సంవత్సరాలకి ఇస్తారు వృద్ధులకు నాలుగు వేలు? మేము అదే చెప్తున్నాం. బాజాబ్తా ఒక్కొక్కళ్ళకు బాకీ కార్డులు పంచినాం ప్రతి ఇంటికి. అన్ని వర్గాలను మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నాం. వృద్ధులకు ఇవాళ పెన్షన్దారులకు ఒక్కొక్కలకు నెలకు రెండు వేలు చొప్పున ఇరవై ఐదు నెలల్లో ఒక్కొక్కలకు యాభై వేలు బాకీ పడ్డాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. నువ్వు యాభై వేలు చెల్లించి మాత్రమే తర్వాత ఓట్ల గురించి మాట్లాడాలని మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎవరికి న్యాయం చేసిరా మీరు? నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ అంటే ఆ జాబ్ క్యాలెండర్ ఎటువంటిదో తెలియదు. ఈయన చిన్నగా ఏదో సన్నాయి నొక్కులకు జాబ్ మేళా అని పెడతాడు. మరి ఈ జాబ్ మేళ పెట్టినావు ఎంతమంది వచ్చినావు నువ్వే చెప్పినావు కదా, లక్షల మంది వచ్చినారు హుజూర్ నగర్లో అని. మరి ఆ లక్షల మంది ఒక్కొక్కరికి నువ్వు నాలుగు వేలు ఇవ్వాలి కదా నిరుద్యోగ భృతి. ఎన్ని వేల మందికి నాలుగు వేలు నిరుద్యోగ భృతి ఇచ్చినావో, ఎన్ని నెలల నుంచి ఇస్తున్నావో చెప్పు.